జీతం కసార్జితం హక్కు తక్షణమే చెల్లించాలి విశాఖ స్టీల్ యాజమాన్యం కార్మికుల హక్కుగా ఉన్న జీతం కష్టార్జితమని దీనిని తక్షణమే చెల్లించాలని స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు ఎం జగ్గునాయుడు ప్రభుత్వ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించాలన్న సర్కులర్ తక్షణం రద్దు చేయాలని హెచ్ఆర్ఏ చెల్లించాలని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని సెయిల్లో లో విలీనం చేయాలని సొంత గానులు కేటాయించాలని సీఎండిపై సీబీఐ విచారణ చేయాలని ఉత్పత్తికి అవసరమైన రా మెటీరియల్స్ అక్రమంగా అందించాలని తదితర డిమాండ్లతో స్టీల్ ప్రధాన పరిపాలన ఎదుట ధర్నా నిర్వహించారు ఈ ధర్నా ఉద్దేశించి స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను తన తాబేదారులకు కట్టబెట్టాలనే నిర్ణయాన్ని తమలు చేస్తుంటే రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం దానికి వంత పాడుతోందని ఆయన తీవ్రంగా విమర్శించారు స్టీల్ ప్లాంట్లోని రా మెటీరియల్ నాణ్యత లోపాలపై సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్పత్తి ఆధారంగా కార్మికులకు జీతాలు చెల్లిస్తామన్న యాజమాన్యం ఇచ్చిన సర్కులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఆయన హెచ్చరించారు స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యారాం మాట్లాడుతూ యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలతోనే గడిచిన నెల రెండు వందల నలభై కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని దీనికి కార్మికులను బాధ్యులను చేయడం అత్యంత దుర్మార్గమని ఆయన తీవ్రంగా విమర్శించారు நவம்பர் நெல் ரெண்டு வந்த கோட ரூபாய் ரத்தா நண்பா உதய ட்யூட்டிக்கு போய் நம்பி பண்ணி உற்பத்தி பற்ற உதவிட்டு டெம்பை மூணு கோட ரூபாய் சில அறுபது கோட் பதினெட்டு கோட் கொட்டாவே నువ్వు ఎక్కొట్లు పన్నెండు కోట్లు కూడా రీజనల్ లేబర్ కమిషనర్ గారు నీ మొత్తం ఎందుకు కాయ సని చెప్పి అడిగారు తప్పని చెప్పి చెప్పారు వెంటనే ఇవ్వని చెప్పారు అయినా శివంలో శసం వస్తున్నారా లేకపోతే నీకు నిలబడాలేనా డిసెంబర్ నుంచి సభ్యులు అమలు చేయడం వీళ్ళని చెప్పారు ఇప్పటికే మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు ఉద్యోగులకి పక్క ఎవరి చేత విమానం చేయబడుగుతా ఉన్నాం ముందుకు ముందే జిఎస్టీ కట్టావే ముందుకు ముందే మా జీతాల్లో కట్ చేసిన ఎవరి జన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వాలు కట్టావే పనిచేసి ఉద్యోగం చెప్పిన వాళ్ళని బాధ్యత లేదా ప్రయత్నించి ఆ ప్యాకేజీ నిధుల్ని జిఎస్టీ పేరు మీద బ్యాంకు పేరు మీద

ప్రైవేట్ ఆర్ట్ మిటర్ మీటర్ స్టీల్ ప్లాంట్ కింద దానికి వేరు మార్గం లేట్ అవుతుందని చెప్పని పైప్ లైన్ ద్వారా సరఫరా చేయమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఏదో నాయకులు వైజాగ్ కోసం ఆ విధంగా వైజాగ్ లో సరఫరం కోసం కావాలని కొట్టుకుంటా ఉన్నారు దానిలో భాగంగానే సరఫరా చేసి

పెద్దలు చేస్తూ ఈ ధర కొనసాగుతూ ఉంది ఇప్పుడు